అందరికీ నమస్తే. ఈరోజు నేను పంచదారతో పని లేకుండా బీట్రూట్ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ బీట్రూట్ హల్వా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా నేనైతే ముప్పావు కేజీ బీట్రూట్ తెప్పించుకొని బీట్రూట్ పై ఉన్న పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ఈ విధంగా తురుముకున్నాను. మీకు తురిమే ఓపిక లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసి లైట్గా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష వేసి కాస్త వేయించుకోవాలి. ఇలా కాస్త వేగాక ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోనే ఇంకో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగాక ఇందాక తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలన్నమాట. బీట్రూట్ తురుము వేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కాసేపు వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ బీట్రూట్ తురుముని వేయించితే పచ్చి వాసన అంతా వెళ్ళిపోయి బీట్రూట్ మంచి స్మెల్ వస్తుంది. అంతదాకా వేయించుకోవాలి. తర్వాత ఇలా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి కాచి చల్లార్చిన పాలు ఒక పావు లీటర్ దాకా పోసుకోవాలి. పోసుకున్నాక ఇది కూడా బాగా కలుపుతూ ఉండాలి. పాలు పోసాక మనము కలిపేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవచ్చు. తర్వాత ఈ పాలు మొత్తము బాగా డ్రై అవ్వాలి. అంతసేపు బీట్రూట్ తురుము పాలతోనే ఉడికించుకోవాలన్నమాట. పాలు ఇంకా కావాలంటే కూడా పోసుకోవచ్చు. కాకపోతే పాలతోనే కాసేపు బీట్రూట్ తురుముని ఉడికిస్తే బీట్రూట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుతాము. ఇలా ఉంచడం వల్ల బీట్రూట్ తొందరగా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇంకా కాస్త పాలు మనకు కనిపిస్తూ ఉంది కదా, ఆ పాలు కూడా పూర్తిగా తగ్గిపోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుతూ ఉంటే హల్వా చేసుకునే పాత్ర అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చూడండి, పోసిన పాలన్నీ తగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ దాకా బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా వాడుకోవచ్చు. బెల్లం అయితే బాగా పొడి చేసిన బెల్లము వేసుకోవాలి, అప్పుడే తొందరగా కరిగిపోతుందన్నమాట. ఇది కరిగేటప్పుడు మనకు హల్వా కాస్త పల్చగా ఉన్నట్లు అనిపిస్తుంది. అలాంటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టారంటే బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుంది. అలాగే హల్వా కూడా త్వరగా రెడీ అయిపోతుందన్నమాట. బెల్లము పూర్తిగా కరిగిపోయాక ఇందులో ఒక నాలుగు ఇలాచీలు పొడి చేసి వేసుకోవాలి. ఇలాచీలు వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. హల్వా అయితే పూర్తిగా దగ్గర పడి రెడీ అయ్యేకి కాస్త టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ వాటర్ కనిపిస్తుంది కదా, లైట్గా బుడగలు వస్తూ ఆ వాటర్ కూడా పూర్తిగా కనపడనంత వరకు మనము వేయించుతూ ఉండాలి. ఏ గరిటె అయితే మనము హల్వా చేసేకి యూజ్ చేస్తామో ఆ గరిటతో ఈ విధంగా ప్రెస్ చేసినారంటే అందులో ఉన్న వాటరు కాస్త కనిపిస్తుంది. ఆ వాటర్ పూర్తిగా డ్రై అయిపోవాలి. అంతవరకు మనము వేయించుతూ ఉండాలి. ఒకసారి హల్వా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ బీట్రూట్ హల్వా చాలా యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, పూర్తిగా బెల్లం అంతా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ పాత్ర చుట్టూ ఉన్నది కూడా తీసేసి శుభ్రంగా ఒక ఈవెన్గా పెట్టి ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచేయండి. ఇది పూర్తిగా చల్లారాక బీట్రూట్ హల్వా తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో కొంతమంది కోవా కూడా వేస్తారనమాట. కోవా వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది చిన్నపిల్లలు బీట్రూట్ని కూర చేసినా అలాగే తాలింపు చేసినా తినరు కదా, వాళ్ళకి ఈ విధంగా స్వీట్ చేసిస్తే చాలా ఇష్టపడి తింటారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్తీ స్వీటు ఈ బీట్రూట్ హల్వా అన్నమాట. Thank you for watching.